నమస్కారం ఫ్రెండ్స్. real estate సెక్టర్లో వస్తున్న చేంజెస్, అదే కాకుండా న్యాయ వ్యవస్థలో అన్యాయం జరుగుతుంటే సుమోటోగా స్వీకరిస్తున్న కేసెస్, చట్టబద్ధంగా through a legislature, through parliament pass అయిన లాస్ ఇంప్లిమెంట్ స్టేజ్కి వచ్చేసరికి లీగలీ పవర్స్ ఉన్న ఒక సామాన్య కన్జ్యూమర్కి న్యాయం చేయలేకపోతున్నాయి. చట్టబద్ధమైన ఆర్గనైజేషన్స్ ఫామ్ చేసిన వాటిని కన్జ్యూమర్ రైట్స్ కోసం ఎంపవర్ చేసిన అలాంటి సంస్థలు ప్రజలకు ఏ రకమైన సహాయం అందించకపోగా వాటి వల్లే ప్రజలు ఇబ్బంది పడే సందర్భాలు supreme court గుర్తించింది. గత దశాబ్దం దశాబ్దం పైన సాగుతున్న ఈ supertech కేసు ఒక కొలిక్కొచ్చింది. supreme court ఈ supertech కేసులో 2 ఏళ్ల క్రితం ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. దాన్ని మనం ఒక సింబాలిక్ అంటే వే ఆఫ్ జస్టిఫైయింగ్ అంటే justifying a judgement for a crime అనాలి. ముంబైలో ఉన్న supertech కట్టిన ట్విన్ టవర్స్ కూల్చాలి. ఈ డిసిషన్ ఎందుకు తీసుకుంది? బిల్డింగ్ నామ్స్ని తూట్లు పొడుస్తూ క్లియర్గా బ్రైబ్స్ పే చేసి ఈ supertech సంస్థ 2 ట్విన్ టవర్స్ని కట్టింది.
దాన్ని రెగ్యులేషన్ చేసే బదులు ప్రీబుక్ చేసుకున్న ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేసే బదులు లోకల్గా ఉన్న మున్సిపల్ నామ్స్ని వయలేట్ చేసి కట్టినందుకు ఆ రెండు టవర్స్ని ఒక సింబాలిక్ గెస్చర్గా డెమాలిష్ చేయడం జరిగింది. supreme court ఇన్నేళ్లకైనా ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇచ్చింది. మన ఛానల్లో మనము ప్రతి ఒక్క రివ్యూకి లీగాలిటీ లేదు, యూడిఎస్ లేదు, ఫ్రీ స్పేస్ అన్నది ఒక మాట, మెయింటెనెన్స్కి ఒక రూల్ లేదు, సొసైటీ రూల్స్ చాలా అడ్డదిడ్డంగా ఉన్నాయి. బిల్డర్ చేసిన ప్రామిస్ నిలబెట్టుకోకపోయినా లీగలీ బైండింగ్ అగ్రిమెంట్స్ లేవు. supreme court rera లాంటి చట్టాన్ని చెత్త బుట్టలో పారేయండి అన్నది. rera పేరుకే ఒక సంస్థ కానీ అది చట్టపరంగా కన్జ్యూమర్స్కి తన రైట్ ఇప్పించలేకపోతుంది. మన ఛానల్లో మనము రెరాని అసలు పట్టించుకోవద్దు, దానికి పవర్స్ లేవు, దానికి క్వశ్చన్ చేసే ఎబిలిటీ కూడా లేదు. దాంట్లో ఉన్న మెంబర్స్ అంతా హెచ్ఎండిఏ నుంచి ట్రాన్స్ఫర్ చేసిన బ్యూరోక్రాట్స్ కాబట్టి, హెచ్ఎండిఏ ఒక కరప్ట్ ఆర్గనైజేషన్ కాబట్టి అక్కడ ఉన్న కరప్ట్ పీపులే రెరాలో చేరి అక్కడ రెవల్యూషన్ ఏం తేలేరు. తెలంగాణ rera అయితే చచ్చుబడి కొన్ని సంవత్సరాలు అయింది. పేరుకే rera, దానికి చైర్మన్ కానీ ఆయనకి ఏ రకమైన పవర్స్ లేవు. సో rera సర్టిఫికేట్ చెత్త బుట్టలో వేయండి అని స్పష్టంగా మన ఛానల్ చెప్పడం జరిగింది. supreme court తన తీర్పులో రెరాను చెత్త అనకుండా అక్కడనే ఆగిపోయింది. చట్టబద్ధమైన ఎంపవర్డ్ ఒక ఆర్గనైజేషన్ గవర్నమెంట్ ఫామ్ చేసి రెగ్యులేట్ చేయడానికి, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీని రెగ్యులేట్ చేయడానికి ఫామ్ చేస్తే అది చోద్యం చూసుకుంటూ తూతు మంత్రంగా ప్రాజెక్ట్స్ని బ్లాక్ చేయడం తప్ప, కన్జ్యూమర్స్ని ఇబ్బంది పెట్టడం తప్ప చేసింది ఏం లేదు అని supreme court చెప్పకనే చెప్పింది.
అంటే ఇప్పుడు ఈ supreme court జడ్జ్మెంట్ మన ఛానల్లో మనం అనుకున్న పాయింట్స్ మొత్తం తప్పకుండా కన్జ్యూమర్స్ రైజ్ చేయాలి, అది లీగల్ స్క్రూటినీ కావాలి, rera చట్టాలకు అనుగుణంగా real estate ఇండస్ట్రీ నడుచుకోవాలి, నడుచుకోకపోతే ప్రతి ప్రాజెక్టుపై సిబిఐ ఎంక్వైరీ కావాలి. మన ఛానల్లో మనం ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్లో బిల్డర్ బ్యాంక్స్ నెక్సెస్ గురించి మనం క్లియర్గా డిస్కస్ చేసాం. మన ఛానల్ 1.5-2 ఇయర్స్గా ఇదే విషయంపై ఎన్నో వీడియోస్ చేసింది. ఫైనలీ supreme court భరించలేక ఇన్ని లీగల్ ప్రొవిజన్స్ ఉన్న ఈ బిల్డర్స్ ఎస్కేప్ ఎట్లా అవుతున్నారు, అసలు దీనికి అంటే దీనికి రూట్స్ ఏమున్నాయి అని సిబిఐకి ఎంక్వైరీ చేయమని ఒక స్పెషల్ కమిటీ వేయించింది. ఈ కమిటీ ఇప్పటి వరకు బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకొని, నేను క్లియర్గా చెప్పిన బ్రిడ్జ్ లోన్స్ అవి ఇవి లోన్స్ తీసుకొని tripartite agreement with probable flat owners దగ్గర చేపించుకొని ఆ ప్రాజెక్ట్ అటు ఫ్లాట్ ఓనర్స్కి కాకుండా ఇటు బ్యాంకుకు కాకుండా బ్యాంక్ దగ్గర కన్స్ట్రక్షన్ అడ్వాన్సెస్ తీసుకొని ట్రైపార్టైట్ అగ్రిమెంట్ కింద కన్జ్యూమర్స్ దగ్గర అంటే హోమ్ బయర్స్ దగ్గర లోన్ తీసుకొని అంటే అడ్వాన్సెస్ తీసుకొని టోటల్ ప్రాజెక్ట్నే అబాండన్ చేసేసి బ్యాంకుల నెత్తిన రుద్దేసి వెళ్ళిపోతున్నారు. బ్యాంకులు ఈ ప్రాబబుల్ బయర్స్ దగ్గర ఈఎంఐలు వసూలు చేయలేక ఇబ్బంది పడుతున్నారు. supreme court అడిగింది ఒకటే, ఈ tripartite agreement between the probable home buyer, builder and banks is an unholy nexus. అంటే rera చట్టం ప్రకారం ఇది కన్స్ట్రక్షన్ కాకముందే ప్రీ సేల్స్ కింద వస్తుంది. అంటే అసలు అక్కడ ఏం లేదు, గ్రౌండ్ ఉన్నప్పుడే ఒక డిజిటల్ మ్యాప్ చూపించి ప్రాబబుల్ కన్జ్యూమర్స్ దగ్గర లీగలీ రైట్ లేకుండా, పార్ట్నర్షిప్ కూడా ప్రాజెక్ట్లో ఇవ్వకుండా అడ్వాన్సెస్ కలెక్ట్ చేసే హక్కు బిల్డర్స్కి లేదు అని supreme court పేర్కొన్నది. అంటే ఇవాళ రేపు చెప్తారు కదా, ప్రీ లాంచ్లో తీసుకుంటే మీకు తక్కువలో వస్తుంది, ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి 3 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్లలో మీ డబ్బు 2xగా పెరుగుతుంది అని. supreme court ఏమడిగిందంటే, any private agency cannot raise funds. ఇప్పుడు మనం మార్గదర్శి చిట్స్ లాగా మీరు ఒక చిన్న బాండ్ పేపర్ వేసి అడ్వాన్సులు వసూలు చేసి ఆ ప్రాజెక్ట్ని బ్యాంకు నెత్తిన రుద్ది మీరు ఎస్కేప్ కావడానికి లాస్ ఒప్పుకోవు, ఎస్పెషల్లీ rera చట్టం ఒప్పుకోదు కనుక ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్, ఫ్యూచర్ అప్రూవల్కున్న ప్రాజెక్ట్స్ మొత్తం సిబిఐ టేక్ ఓవర్ చేసి దాన్ని స్క్రూటినీ చేసి report should be submitted to Supreme Court అని చెప్పింది. అంటే ఆన్గోయింగ్ అలాంటి ప్రాజెక్ట్స్, ఆల్రెడీ వసూలు చేసిన ప్రాజెక్ట్స్, దాని పరిస్థితులు, అసలు ఈ illegal agreements, tripartite agreements between probable home buyer, banks and builder చేయడానికి ఆస్కారం లేదు. ప్రాబబుల్ హోమ్ బయర్స్ దగ్గర లీగల్గా ల్యాండ్ రైట్స్ లేవు. ప్రాపర్టీపై ఫినిష్ అయ్యే వరకు వాళ్ళకి హక్కు ఉండదు. Then why they are paying EMI to the banks? Bank finance చేసేటప్పుడు there is nexus between banks and builder. ఈ మల్టిపుల్ నెక్సెస్ కాస్త ట్రైపార్టైట్ అగ్రిమెంట్ తర్వాత ఆ రిస్క్ మొత్తం హోమ్ బయర్పై రుద్దుతున్నారు. దాంట్లో క్లాజెస్ పెట్టి ఆ క్లాజెస్ చదవలేక హోమ్ బయర్ సైన్ చేసినాక లీగలీ ఆ క్లాజెస్ కోర్టులో నిలబడలేక ఫైనల్గా స్కేప్ గోట్ హోమ్ బయర్ అవుతున్నాడు. బ్యాంక్స్ ఈఎంఐస్ వసూలు చేసి ఎస్కేప్ అవుతున్నాయి. బిల్డర్ అయితే ఫస్ట్ స్టేజ్లోనే ఎస్కేప్ అవుతున్నాడు. అంటే ఈ illegal advance payments, that too cash, real estate ఇండస్ట్రీలో ఓపెన్ సీక్రెట్ అని ఎంత ధైర్యంగా ఎలా అనగలుగుతున్నారు? ఎవరు కూడా ఈ ట్రాన్సాక్షన్స్ని ఇన్కమ్ ట్యాక్స్కి ఎందుకు మీరు రెఫర్ చేస్తలేరు అని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది.
ఇప్పుడు RBI through RBI supreme court ఏం చెప్తుందంటే 2 lakhs rupees cash payments, even advance payments, అది ఒక లీగలీ బైండింగ్ అగ్రిమెంట్ అప్పుడు కానివ్వండి, లేదా రిజిస్టర్ చేసేటప్పుడు రిజిస్ట్రార్ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్లో 2 lakh rupees plus ఏదైనా అగ్రిమెంట్ జరిగితే it should be reported to IT department. Otherwise you are violating Supreme Court judgments. They are liable of violating the Supreme Court judgment అనేది క్లియర్. ప్రాక్టికలీ 20,000 ప్లస్లో ఉన్న క్యాష్ ట్రాన్సాక్షన్ చేయొద్దు, కానీ ప్రాక్టికల్గా ఆలోచించి supreme court 2 lakh rupees plus ఏదైనా క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగితే it should be reported to IT department without fail, without bias. If you are not reporting, the concerned authority will be held legally liable if any case arises అని supreme court చెప్పింది. అంటే మనం hyderabad లో ప్రీ లాంచ్ పేరుతో మేము రెప్యూటెడ్ బిల్డర్స్ కనుక మేము వసూలు చేయగలము, వసూలు చేసినా మీ సేఫ్టీ మీకు ఉంటుంది అంటే supreme court ఏం చెప్పిందంటే ఈ supertech అనే బిల్డర్ 6 సిటీస్లో 26 ప్లస్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాడు అట్ ఎ టైం. అంటే ఆయన కూడా రెప్యూటెడ్ బిల్డరే కదా. 6 సిటీస్లో 26 ప్రాజెక్ట్స్ చేసి వన్ ఫైన్ డే చేతులు ఎత్తేసి 5,000 crores plus లోన్స్లో బ్యాంక్స్ దగ్గర వసూలు చేసి, ప్రాబబుల్ హోమ్ బయర్స్ దగ్గర వసూలు చేసి, 5,000 ఓన్లీ బ్యాంక్స్ దగ్గర వసూలు చేసిండు, ప్రాబబుల్ హోమ్ బయర్స్ దగ్గర ఇంకెన్ని వేల కోట్ల వసూలు చేసిండు. చేసేసి సింపుల్గా ఆ అసెట్స్ అన్నీ బ్యాంకు పాలు చేసి వెళ్ళిపోయాడు, చేతులు ఎత్తేసాడు. దాంట్లో మేజర్ ప్రాజెక్ట్స్ మున్సిపల్ లాస్ని వయలేట్ చేస్తుంది. So who is the liable person అంటే builder. First accused is builder, next is banks, third person is consumer అంటే probable home buyer. But the person who is suffering the most is the probable home buyer, because the agreement he has entered with or without knowledge is non tenable legally. ఆయన అదే డాక్యుమెంట్స్ తీసుకుపోయి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే Practically the buyer should not raise money in form of advance from probable home buyer, or it should not be financed through banks without properly handing over the property's title to the probable home buyer. అంటే టైటిల్ ఆయన పాలు కాకుండా ఈఎంఐ ఎందుకు కట్టాలి? టైటిలే ఆయన పై రిజిస్టర్ కాలేదు, he's paying EMI to the bank. అసలు ఇది లీగలీ చేయొద్దు, అసలు అవసరం లేదు, బ్యాంక్కి పే చేయవలసిన అవసరం లేదు. చాలామంది సిబిల్ స్కోర్ పాడవుతుందని పే చేస్తున్నారు. If the builder is not delivering the so called property on time, the risk should be on the builder or the banker who has provided the bridge loan to the bank, to the builder. But the person who is suffering is third party one, a probable customer, a probable home buyer who is not at all a party to both parties before the property is being handed over to the third party. అంటే ఎలాంటి అభంశుభం తెలియని వాడి చేత ఈఎంఐలు కట్టించి అసలు ప్రాజెక్ట్ దొంగ ప్రాజెక్ట్ చేస్తున్నవాడు బ్యాంక్స్ దగ్గర డబ్బులు తీసుకొని వాడు కట్టకుండా చెక్కేస్తే దాని లీగల్ లయబిలిటీ ఒక ప్రాబబుల్ హోమ్ బయర్ ఎందుకు తీసుకోవాలని supreme court క్లియర్గా ప్రశ్నించింది. ఈ ప్రశ్నలు మనం మన ఛానల్లో వేయలేదా? నెక్స్ట్ నేను చెప్పినా కదా, నెక్స్ట్ రాబోయే 2-3 ఇయర్స్లో supreme court నుంచి లీగలీ గవర్నమెంట్ దగ్గర నుంచి స్ట్రింజెంట్ నామ్స్ రాబోతున్నాయి. ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా మేజర్ సిటీస్లో ongoing projects CBI team scrutiny చేస్తుంది. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అది ఎవడైనా కానివ్వండి, మయోం కానివ్వండి, రాజపుష్ప కానివ్వండి, వాసవి కానివ్వండి, ఏఎస్బిఎల్ కానివ్వండి, ఎవడైనా కానివ్వండి. చిన్న బిల్డర్స్ చేస్తున్నారండి అని ఒక కేసు వేస్తే supertech అనేటాడు 6 సిటీస్లో 26+ ప్రాజెక్ట్స్ చేస్తున్నాడు, వాడు పెద్ద బిల్డరే కదా, వన్ ఫైన్ డే వాడు చేతులు ఎత్తేసిండు కదా, మరి ఇలాంటి బిల్డర్ ఎంతమంది ఉంటారు ఇండియాలో అని supreme court చురకలు అంటించి ఒక సిబిఐ ఎంక్వైరీ చేసి ఇప్పుడు గవర్నమెంట్ reraని పక్కకు పెట్టి ఒక సిట్ ద్వారా మొత్తం కంట్రీ వైడ్ ఎంక్వైరీ చేపించి ఇలాంటి ఫ్రాడ్స్టర్స్ ప్రాబబుల్ డేంజర్ ఉన్న ప్రాజెక్ట్స్ని గుర్తించి రెడ్ ఫ్లాగ్ పెట్టి దానికి ఫైనాన్స్ క్లోజ్ చేయమని, ఎవరిని ఆ ఫ్లాట్లు కొనొద్దు అని ఒక రెడ్ ఫ్లాగ్ పెట్టమని supreme court చెప్పింది.
నేను హైడ్రా యాక్షన్ అయ్యేటప్పుడు మీ అందరికి చెప్పిన, ఇలాంటి బిల్డింగ్స్ని ఏం చెయ్యరు కానీ రెడ్ ఫ్లాగ్స్ పెట్టి లీగలీ బిల్డింగ్లు ఎవరు కొనబోకండి అని చెప్పి పెడతారు అని చెప్పినాను లేదు. ఇప్పుడు supreme court అదే చెప్తుంది. డేంజర్ ఉన్న project, if you feel the project is moving towards a fraud or a probable fraud, you single out that project and stop financing that project through private or through banks, or don't let people pay EMI or advance to the concerned parties. అంటే ఇప్పుడు hyderabad లో ఆల్మోస్ట్ 80 to 60% projects ఇలాంటి ట్రైపార్టైట్ అగ్రిమెంట్స్తోనే ఆ కన్స్ట్రక్షన్ కొనసాగిస్తున్నాయి. ఇది ఇల్లీగల్, ఇమ్మారల్ కాదు, ఇల్లీగల్. ఎవరైనా థర్డ్ పార్టీ ట్రైపార్టైట్ అగ్రిమెంట్ చేసుకొని ప్రాబబుల్ హోమ్ బయర్ చీప్లో దొరుకుతుందని ప్రాజెక్ట్ గ్రౌండ్ స్టేజ్లోనే ఎంటర్ అయితే కోర్టుకు పోతే వానికి లీగల్ ఏ రెమెడీ దొరకదు. ఇది మనము గత 2 ఇయర్స్ నుంచి మన ఛానల్లో చెప్తున్నాం. ప్రీ లాంచ్ అండి, మేము రెప్యూటెడ్ బిల్డర్, రెప్యూటెడ్ దానికి సంబంధం లేదు. ప్రీ లాంచ్ reraకి సంబంధించి తప్పు. అసలు ఒక ప్రాబబుల్ హోమ్ బయర్కి మీరు అడ్వాన్స్ ఎప్పుడు తీసుకోవాలంటే ఆ probable home buyer should become a partner in your project. ఒక 20-30 మంది మీకు అడ్వాన్స్ ఇస్తున్నారంటే ఆయన ప్రాజెక్ట్లో ఒక మెంబర్ కావాలి, ఆయన ప్రాజెక్ట్లో ఒక పార్ట్నర్ అయితే మాత్రమే ట్రైపార్టైట్ అగ్రిమెంట్స్ చెల్లుబాటు అవుతాయి. అంతేగాని ఆయన దగ్గర నేను అడ్వాన్స్ తీసుకొని మెల్లగా నువ్వు చెల్లించు, నీకు ఈఎంఐ ఇప్పిస్తా, నువ్వు బ్యాంక్స్కు తాకట్టు పెట్టుకో, ఆ టైటిలే ఒక పర్సన్ది కానప్పుడు ఆయన ఈఎంఐ ఎట్లా చెల్లిస్తాడు అని supreme court సింపుల్గా అడిగింది. ఇంత ఎర్రిపప్పలు ఉన్నారా దేశంలో అని అడిగింది. కేసు వేసులోనే అడిగినారు, అరే మీరు చదువుకున్న వాళ్ళారా కాదురా, మీరు టైటిలే మీ పేరున కానప్పుడు మీరు ఆ లక్షల లక్షల అడ్వాన్స్ ఎట్లా పోసిండ్రు వాడికి? నువ్వు ఆ ప్రాజెక్ట్లో పార్ట్నరే కానప్పుడు నువ్వు ఒక బల్క్ అమౌంట్ క్యాష్లో వానికి ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసినావు? దానికి లీగల్ శాంక్టిటీనే లేదురా సన్నాసులారా అని చెప్పింది. అంటే ఇంతమంది దేశంలో సన్నాసులు ఉన్నారని గుర్తుపట్టిన supreme court ఏం చేసిందంటే సిబిఐకి అప్పగించింది. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ దేశం మొత్తంలో టీమ్స్ ఫామ్ చేసి, సిట్లు ఫామ్ చేసి మొత్తం ప్రాజెక్ట్స్ అంతా రివ్యూ చేయండి, మీకు డౌట్ వస్తే ప్రాజెక్ట్ ఫైనాన్స్ ఆపేసేయండి, ఆ అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళకంతా ఇప్పటి నుంచి ఈఎంఐ కట్టొద్దు అని చెప్పండి అని చెప్పేసి.
అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా కాకుండా hyderabad లాంటి ఇంటర్నేషనల్ సిటీలో, న్యూయార్క్తో పోటీ పడుతున్న నగరంలో real estate పరిస్థితి ఎలా ఉండబోతుందో ఈ supreme court జడ్జ్మెంట్ ద్వారా తేటతెల్లమవుతుంది. రాబోయే రోజుల్లో నేను చెప్పినట్టు యూడిఎస్ రాంగ్ క్యాల్కులేషన్తో యూడిఎస్ అన్ని 98 ప్రాజెక్ట్స్ యూడిఎస్ రాంగ్ క్యాల్కులేషన్. అది కాకుండా ఎమ్యూనిటీస్ పేరుతో వసూలు చేస్తున్న డబ్బు చాలామంది క్యాష్ రూపంలో, అది కాకుండా యాన్యువల్ మెయింటెనెన్స్ మొన్న వచ్చింది కదా జడ్జ్మెంట్, అన్ని కోట్లు దాటితే they are liable to pay nearly 18% GST. అంటే ప్రాక్టికల్గా మనము ఇన్ని రోజులు ఇంత అవేర్నెస్ వచ్చినాక ఇన్ని legal HMDA norms, rera norms, rera certification అన్నీ తీసుకొని మోస్ట్ ఇల్లీగల్ వేలో ప్రాపర్టీస్ కొన్నాము అని supreme court ఉమ్మేసినట్టు చెప్పింది. ఇవన్నీ పాయింట్స్ మన ఛానల్ ఎప్పుడో రేజ్ చేసిందా లేదా? That is the power of our channel. అంటే లీగల్గా కూడా మనం బ్లాక్అవుట్ అయినప్పుడు మన ఛానల్ ప్రాక్టికల్ లీగాలిటీ ఒక ప్రాజెక్ట్లో ఇవి కొరబడ్డాయి అని 1000కి పైన వీడియోలు వేసిన ఏకైక ఛానల్ మన ఛానల్. ఇప్పుడైనా మేల్కోండి. UDS calculations, FSI calculations, fire proof ఉందా లేదా బిల్డింగ్, సెస్మిక్ ప్రూఫ్ ఉందా లేదా బిల్డింగ్, ఇన్సూరెన్స్లో సెస్మిక్ అంటే క్లాజ్ ఉందా లేదా, ప్రాబబిలిటీ క్లాజెస్ ఉన్నాయా, ఫ్యూచర్ మెయింటెనెన్స్ యొక్క legality, maintenance of the property and the life of the property యొక్క లీగల్ బైండింగ్ ఏమైనా అగ్రిమెంట్స్ ఉన్నాయా, అసోసియేషన్ ఫామ్ చేసే ముందు బిల్డర్ దగ్గర బైండింగ్ అగ్రిమెంట్స్ ఏమైనా తీసుకుంటున్నారా, ఇవన్నీ ఒక కన్జ్యూమరు, ఒక అసోసియేషన్ బిల్డర్కి అడగవలసిన పాయింట్స్. ఎప్పుడైనా ఇవి డిస్కషన్కి వచ్చినాయా మన ఛానల్ తప్ప? దయచేసి ఇప్పుడైనా అందరూ ఒప్పుకోవాలి. మనం ఎంత ఎడ్యుకేటెడ్ అయినా చదువుకొని సన్నాసులు టోటల్ సొసైటీని మభ్యపెట్టి 300% to 500% ప్రీమియంపై ప్రాపర్టీస్ అంటించగలుగుతున్నారు అంటే మనలో ఎడ్యుకేషన్ నశిస్తుంది అని supreme court చెప్పకనే చెప్పింది. కాబట్టి మన ఛానల్ చూడండి. మన ఛానల్లో రెగ్యులర్గా మీకు కనిపించని, మీకు రేచీకటి వచ్చిన మన ఛానల్ చూస్తే మీకు ఏదో రకంగా అవేర్నెస్ తప్పక కలుగుతుంది. మీరు కష్టపడి సంపాదించిన డబ్బుకు వాల్యూ మన ఛానల్లో క్లియర్గా, క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తుంది అని తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.